కాసాని వారి ఇళ్ళల్లా ఈ మహేష్ పేరు మీద ఈ రామరామ కీర్తన చెప్పించే వాళ్ళు ఎవరెవరయ్యా?
చెల్లె మానస,
బాబాయ్ జంపయ్య,
బాబాయ్ జంపయ్య, పిన్ని రాజవ్వ,
పిన్ని రాజమ్మ, పె- పెదబాపు సం- సదయ్య, పెద్దమ్మ సరోజన, పెద్దబాబు కుమరయ్య, పెద్దమ్మ మల్లవ్వ, పెద్దబాబు పరశురాములు, పెద్దమ్మ కళావతి, మామ పున్నయ్య, అత్త రజిత, బాబాయ్ నరసన్న, పిన్ని నీరోజ, బాబాయ్ వెంకన్న, పిన్ని సరిత,
పెద్దబాబు సదయ్య, పెద్దమ్మ సరోజన, పెద్దబాబు కొమరయ్య, పెద్దమ్మ మల్లవ్వ, పెద్దబాబు పరశురాములు, పెద్దమ్మ కళావతి, మామ పున్నయ్య, అత్త రజిత, బాబాయ్ నరసన్న, పిన్ని నిరోజ, బాబాయ్ వెంకన్న, పిన్ని సరిత,
బాబాయ్ మా బాబాయ్ రాజు, పిన్ని మాధవి, బాబాయ్ రవి, పిన్ని స్వరూప, బాబాయ్ రాజు, పిన్ని హైమ, బాబాయ్ సంపదు, పిన్ని కోమల, బాబాయ్ రమేషు, పిన్ని మాను ప్రానుష,
బాబాయ్ రాజు, పిన్ని మాధవి, బాబాయ్ రవి, పిన్ని స్వరూప, బాబాయ్ రాజు, పిన్ని హైమ, బాబాయ్ సంపతు, పిన్ని కొమల, బాబాయ్ రమేష్, పిన్ని ప్రనుష, బాబాయ్ అనిలు, పిన్ని శిరీష, బాబాయ్ సాంబరాజు, పిన్ని సరిత,
బాబాయ్ అనిలు, పిన్ని శిరీష, బాబాయ్ సామరాజు, పిన్ని సరిత, బాబాయ్ కార్తీకు, పిన్ని అనిత, బాబాయ్ గంగరాజు, పిన్ని తేజశ్రీ, బాబాయ్ సంపతు, బాబాయ్ జస్వంతు, తాత పెద్దపురం.
బాబాయ్ కార్తీకు, పిన్ని అనిత, బాబాయ్ గంగరాజు, పిన్ని తేజశ్రీ, బాబాయ్ సంపతు, బాబాయ్ జశ్వంతు, తాత పెద్దపురం. గింతమందిలోన ఏడి మహేషు ఏడగానరాడు దక్కని మహేషు దుఃఖం పెట్టినారు. అయ్యా నేను వెళ్ళిపోతాను, అయినా నా బాకి తిరుగుతుందయ్యా. ఇలా పాపకారి దేవుడు పాపుకొని పాయన, దోసకారి వాడు దోసి కొనవైనా. ఇలా బలగ నివాసి బంధువుల వాసినాడు. ఇలా తండ్రి మీద తండ్రి సమ్మన్నా, తండ్రి తవ దొరుకుతుంది, తల్లి సరుపమైన తవ దొరికింది. ఇలా తమ్ముడు నరేషమైన తవ దొరకబట్టెనా. మరి ఇంతమంది బాబాయిలు ఉండేపటికే, ఇంతమంది చిన్నమ్మలు ఉండేపటికే ఏటి నా కొడుకని గానా చూసిన కొడుకు నాది ఎత్తాలి కాదు అవ్వా. ఇలా తోడుల్లో మాతో నడిచి నీడల్లో మా తోడుండి, తోడుల్లో మాతో నడిచి నీడల్లో మా తోడుండి, ఎక్కడెళ్ళి పోయినావు మహేషు, నువ్వు మల్లెన్నాడత్తావయ్యా మహేషు. అయ్యా పోతన్నా నేను నయ్యా, నేనెళ్ళి పోతా ఉన్నా, పోతన్నా చిన్న బాబు నా బాకి.
తీరినాది నరణం ఒడిసినాది బాబాయి. ఓ చిన్న బాబు చంపన్న అయ్యా నేను వెళ్ళిపోతున్నా చిన్నమ్మ రాజవ్వ నా బాకి తిరుగుతుందమ్మా. అయ్యా నా ప్రాణమోవంగా మీరంతా వికచ్చన మీ ఇంటికి వచ్చిన గాని నా ప్రాణం దక్కునేమో మీ ఇల్లు తవ్వాలైనా తవ్వాలో దొరకపాయే నేను వెళ్ళిపోతా ఉన్నానావ్వా. ఓ చిన్నమ్మ నేను వెళ్ళిపోతున్నా అవనా బాగిదిరింది ఓ అవనరుడు మసిపోతుంది. ఇలా మీ ఇంటికి వచ్చిన కానీ నా ప్రాణం నాకు అవ్వ మీ ఇల్లు తవ్వ దొరకపాయ నాకు. అవ్వ మీ ఇంటికి వచ్చినాడు పూసారా కొడుకు గాని కళ్ళకు నీళ్ళు ఇచ్చి కట్టము అడిగినారు. నేనెళ్ళిపోతా ఉన్నా బాబాయి. అయ్యో నా బాకీ తీరినది సమ్మయ్యా.
పోయినావు మహేష్, నీ జ్ఞాపకాలు మరవలేము మహేష్.
అమ్మ చిన్నమ్మ సరోజనవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా. చిన్నబాబు కొండయ్య చిన్నమ్మ మల్లవ్వ నా బాకీ తీరినది నావ్వా. నేను వెళ్ళిపోతున్నా నా బాకీ తీరింది నన్ను వల్ల వాసింది. అందరి వాసనలు కడుతుంది పాప గారి దేవుడు బాబు కొను దోసుకొని దోసుకొని పోతాండు. ఇలా రాని నేనంటే రమ్మని వాళ్ళు పక్కల్లనన్ని డొక్కల్ల గుది పాలముని పక్కలేసిను. ఆత్మగల్ల చిన్నవా నా ఇల్లు కడతల్లి భ్రమగల్ల చిన్న బాబు అయ్యా బండలు ఇల్లు కడతల్ల నాకు. అయ్యో నా నా కొడుకు అని మీ ఇంటికి వచ్చే కాదు అన్నగా కొడుకు లెక్క నన్నల్లా చూసినారు. నేనెళ్ళిపోతా ఉన్నా బాబాయి. నరుణ పడుతున్నది ఓ బాబాయి.
ఎక్కడెళ్ళిపోయినావు మహేష్, నీ జ్ఞాపకాలు మరవలేము మహేష్.
అయ్యా ఓ మామ పున్నయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా. ఓ అత్త రజితవ్వ నా బాకీ తీరినది నా రుణము ఒడిసినది ఓ అత్త. నాకు అడవిల ఇల్లు అత్తమ్మా.
నీడగామ తోడసి ఎక్కడెళ్ళిపోయినావు మహేష్. నీ జ్ఞాపకాలు మరవలేము మహేష్.
నేను జ్వరం వచ్చి మాత్రం అనుకుంటే ఓ కొడుకా నీకేమైందని నాకు కన్న కొడుకు లెక్క చూడు నా మంచ చుట్టూ తిరిగి మామ పున్నయ్యా ఓ అత్తరాజు తమ నా ఇల్లు చుట్టూ తిరిగి ఇల్లమ్మ ఇలా మీ ఇంటికి వస్తే అయ్యో అవలేని కొడుకు లేని కొడుకు ఆదరిచ్చిల్లు. ఓ అత్తమ్మ నేను వెళ్ళిపోతాన్నా, నానమ్మ ఉంటుంది నాగవ్వ, నానమ్మ నిడిచిపెట్టి నేను వెళ్ళిపోతాన్నా. అయ్యో నానమ్మ నాగవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా, పైకంగి దొరి అవ్వ నా పేరు పెట్టినావు, నా కొడుకు కొడుకు అని సంబురపడ్డావా, నేను వెళ్ళిపోతా ఉన్నా నానమ్మ. ఇలా నా మనవడు నా గుండు చూడు, నా కన్ను విడుదడు నవ్వుతలేస్తాడు అనుకున్నావా? ఓ నానమ్మ నా బాగి తిరుగుతుంది, నాకు కన్న కొడుకు అయిన కానీ కొడుకు దాచుకున్నా నాకు మనవడు అని అనుకున్నావా? ఓ అమ్మా నా చేతి నీకు బాగి తిరుగుతుంది అమ్మ. సాధన చేతులు చట్టమల్లి వేసి పెంచిన చేతి బిడ్డలు కలిపోతాన్నా. అయ్యయ్యో నేను వెళ్ళిపోవంగా ఎవరికే మాట చెప్పపోతే ఇంతమంది బాబాయిలు చూడు, ఇంతమంది చిన్నమ్మలు ఇడిచిపెట్టి ఓ చిన్న బాబు రాజన్న, ఓ చిన్నమ్మ మాధవవ్వ నేను వెళ్ళిపోతన్నవ్వా. అయ్యో మీ ఇంటి కచ్చినేమో నా ప్రాణం దక్కునేమో, మీ ఇల్లు తవ్వాలవ్వా తవ్వాలు దొరకలేదు, నాకు దారి తవ్వా దొరకలేదు ఓ అమ్మా. అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా చిన్నమ్మా.
తోడుగామ తోడుండి నీడగామ తోడసి ఎక్కడెళ్ళిపోయినావు మహేష్. నీ జ్ఞాపకాలు మరవలేము మహేష్.
అయ్యో ఓ చిన్న బాబు ఎంకన్నా నేను వెళ్ళిపోతన్నా, చిన్నమ్మ రజితవ్వ చిన్నమ్మ సరితవ్వ నేను వెళ్ళిపోతన్నమ్మా.
ఆ
ఓ నానా ఇలా ఓ చిన్న నా బాకీ తిరుగుతుంది, నరుడు మోసిపోతుంది, అందరి వాసలు ఎడుతున్నా పొత్తుల చుట్టని పాలు మాట్లాడుతాన్నయ్యా. అయ్యా చిన్న బాబు నరసన్న నేను వెళ్ళిపోతా ఉన్నా, చిన్నమ్మ సరి చిన్నమ్మ
నీరాజ
చిన్నమ్మ నిరాజనవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకీ నాది చిన్నమ్మ, నాది అడవిల ఇల్లు వాయే చిన్నమ్మ.
తోడుగామ తోడుండి నీడగామ తోడసి ఎక్కడెళ్ళిపోయినావు మహేష్.
నీ జ్ఞాపకాలు మరవాలేమో మహేషు.
ఓ చిన్న బాబు రవ్వన్న నేను వెళ్ళిపోతున్నా, చిన్నమ్మ సరుపవ్వ, చిన్న బాబు రాదన్న, చిన్నమ్మ మవ్వ, ఓ చిన్న బాబు సంపతయ్యా, ఇలా బాపు నా బాగి తిరుగుతుంది, నా రుణం ఒడిసిపోతుంది అయ్యా. ఇలా పది రూపాయల పాలల దీవునట పాలిళ్ళకి వెళ్ళి వాసిపోతన్నా.
ఆ
ఓ చిన్నమ్మ కొమలవ్వ నేను వెళ్ళిపోతున్నా, అందరి వేసి ఇల్లు అవుతుంది. ఏమనోని కల్లా జిల్లెళ్ళు మరువ రానని రమ్మని ఎవరు విలువట్టేనా. ఇయా పాపకారి దేవునోడు పగల్ల వట్టినాడు, దోసకారి దేవునోడు దోసియ కోనవాయే, నేనెళ్ళిపోతా ఉన్నా చిన్న బాబు.
ఈనాడా పోతా ఉన్నా మా
ఓ చిన్న బాబు రామేశు నేనెళ్ళిపోతున్నయ్యా. ఓ చిన్నమ్మ నా బాగి తిరుగుతుంది, వీళ్ళందరూ వేసే ఇల్లు కట్టుకుంటున్నావా. మీకు అందరకం కలిసి నాకు లగ్గం చేస్తామనుకున్నారా? అయ్యో అవలేను కొడుక అయ్యలేను కొడుక అని మీరు అందరు కలిసి నాకు లగ్గం చేస్తా అంటే అవ్వా నా సావు పని లగ్గమైందా? ఇలా జిల్లేడు ఎట్టుకైనా నాకు లగ్గమైనా మీరల్లా వేసినారా నా బాబాయి, నాకు పిల్లల్లా వేసినారా చిన్నమ్మ.
తోడుగా మా తోడుండే నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళిపోయినావు మహేషు. నీ జ్ఞాపకాలు మరవాలేమో మహేషు.
అయ్యో నాకు జిల్లెడు ఎట్టుకు నాకు లగ్గం చేసి ఇలా ఐదు అక్షంతలేసి ఓ ఇంటోని చేస్తాం అనుకున్నారా? ఇలా పాలిళ్ళకెళ్ళి వాసిపోతాను. ఓ అవ్వా పెరిగిపోతుంది, నేను అవ్వలేను కొడుక అయ్యలేను కొడుకని నేను పదలు పండు పోతంటే అయ్యా ఓ కొడుక రమ్మని నన్నల్లా విడతారాగా నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకీ తీరుతుంది. వీరల్లా పిలిచినాగా ఉరుకుతే దొరకావోను, పిలితగా వలకావోను చిన్నమ్మ. నేను వెళ్ళిపోతాను. ఇంతమంది బలిగలకెళ్ళి వాసి ఇలా భగవంతుడు అన్నోడు చూడు నన్ను తీసుకుపోంగా, శివుడు సెట్టు పెట్టి ఎవడు కోసుకపోంగా, నాకెవరంటే రాబోయే బలగమానికి రాబోయే చుట్టాలు రాకపోయే పక్కలు రాబోయే ఇలా ప్రాణమోగ నా జీవనం వెళ్ళిపోంగనమ్మా.
ఆ
నాకు అవ్వలేకపోయినా మీరే అవ్వ అనుకున్నా, ఇంతమంది చిన్న బాబులు అవ్వ అనుకున్నా, చిన్న బాబుల తండ్రి అనుకున్నా. ఓ చిన్నమ్మలారా, మాకవ్వలేకపోయినా మీరే అనుకున్నా, మాకయ్యలేకపోయినా మీరే అనుకున్నా. ఇలా పది మందిలో చూడు మంచి పేరు అన్నట్టు మంచి పోదు అన్నట్టు నేను మంచి మీద కొని అమ్మాయి పేరు తెచ్చుకున్నా. భగవంతుడు అన్నాడు చూడు, అయినా మనిషి ఆరు నెలలు ఉంటాడట. ఇలా కోడిగుడ్డు తిరిగి కోటి గుళ్ళకెళ్ళి నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తిరుగుతుంది, నా రుణం వాసిపోతుందవ్వా. ఇలా ఇల్లెళ్ళి పోతా ఉంటే ఇల్లేమో చిన్నవాయన, వాడెళ్ళి పోతా ఉంటే వాడేమో చిన్నవాయన, నా బాకీ తీరా వచ్చే చిన్నమ్మ. ఓ చిన్నవ ప్రనుషవ్వా నేనెళ్ళిపోతున్నా. ఓ చిన్న బాబు రమేషు, చిన్న బాబు అనిలు, చిన్నమ్మ సిరిసవ్వ, చిన్న బాబు సామరాజు, చిన్నమ్మ సునీతవ్వ నేనెళ్ళిపోతా, చిన్నమ్మ సరితవ్వ నేనెళ్ళిపోతున్నా, నా బాకి తిరుగుతుంది. ఇలా బలగలికెళ్ళి వాసి బండల్ని ఇల్లు కడతన్నా. ఓ చిన్న బాబు కార్తీకు, చిన్నమ్మ అని తవ్వ, చిన్న బాబు గంగరాజు, ఇలా నేను వెళ్ళిపోతున్నా అయ్యా, నా రుణం వాసిపోతుందయ్యా.
చిన్నబాబు చిన్నబాబు రాజు, చిన్నమ్మ తేజ,
ఓ చిన్నమ్మ తేజశ్రీ వెళ్ళిపోతున్నా, చిన్నబాబు సంపతయ్యా, చిన్నబాబు జశ్వంతు నేను వెళ్ళిపోతున్నా. ఓ తాత పెద్దపురము, నాకు గింతమంది మనవాళ్ళు అనుకున్నారా, నాకు గింతమంది బలగమనుకున్నారా, ఇలా ఇంతమందిలోకెళ్ళి పగబట్టినట్టు చూడు నన్ను తీసుకొని పోతాడు దేవుడు. అయ్యా నన్ను బాబుకొని పోతాడు. నేను చిన్న బాబులతోని అన్నదమ్ములకి కలిసి అక్కడ నువ్వు కన్న కొడుకునై మెరిగిన నేను. ఇలా తాత మల్లయ్యా నేను వెళ్ళిపోతున్నా తాత, నా బాగా ఎదురుతానన్నాడా. పని ఎవనో నీ కళ్ళల్లా జిల్లెల్లో మనవానయ్యా, నా ఎంట పడ్డాడేమో చిన్నమ్మ. దింపుడు అల్లంగా చూడు, దించంగా చూడు, ఇంతమంది చిన్న బాబులు చిన్నమ్మలు నోట నోరు పెట్టి శివల మూతి పెట్టి కొడుకో కొడుక నువ్వు మల్లెన్నడు అత్తవు కొడకాని. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, ఎండల్ల వానల్లో పొంగుత వచ్చింది, పగటిల్లి వచ్చింది, ఎడగట్టి బెడగట్టి ఏడల్ల వండ పెట్టి ఎత్తుకొని నలుగురు వెనక పది మంది సాలింటి కొత్తతోని కోటిటి కొత్తతోని నేను వెళ్ళిపోతున్నా.
లింగాబారి లింగాబారి బాయ్ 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 బాయ్
దాయి డప్పుల్లా సొన్నయి డప్పుల్లా ఎత్తుకుని నలుగురు మొత్తుకొని పది మంది నేను వెళ్ళిపోతున్నా. చిన్న బాబు అది చిన్న మల్లారా నేను వెళ్ళిపోతున్నా. నా బాకి తీరింది, నరుణ పడిచింది, దిప్పుడు వెళ్ళంకేలే నన్ను తెచ్చినారా మీరు నొట్ట నోరు పెట్టి చెవుల మూతి పెట్టి అమ్మంట పిలుస్తీరా. ఎలవో నానమ్మ నేను వెళ్ళిపోతున్నా, నా మనవడేడని నోటి నోరు పెట్టి గింత చిన్న ముళ్ళను పడి కొడుకని పిలిచినా అయ్యో పిలిచిన పిలుపులు నాకు వందలేదు. అయ్య కొడుకులారా అయ్య మనవళ్ళు ఇలా తాతలుండబడి మనవడని పిలుచుకున్నారా, ఇలా చిన్న ఉండబడిగా కొడుకని పిలుచుకు చిన్న బాబులుండే కొడుకని పిలుచుకున్నారా. ఏ పువ్వులన్న కోసి ఒగ్గుల్ల చెగ్గుల్లా ఒయ్యారి గంటల్లా రాయి దచ్చని వేసి రమ్మని పిలిసిల్లా. మరి తింటే ఉండే తాగుతున్నాను. మరి ఇంతమంది చిన్నాపులు చిన్నమ్మలు ఉండేప్పటికీ నోట్లు కూడా శివుల ముత్తేటి కొడుకా నువ్వు ఇంత పని చేస్తావని కన్న కొడుకు అది వేసి పిలిచినట్టు ఎన్ఎస్ టీవీ తీసుకొచ్చి ఎంత ముగ్గు కళాకారులా తీసుకొచ్చి ఏమో పదకొండు వేల రూపాయలు పుల్లు బాటలు ఇచ్చి ఇలా చూసిన కళా బృందం ఎప్పించినట్టు చక్కని మహేష్ పేరు మీద మరి ఎన్ఎస్టీ ముందు తీసుకొచ్చినట్టు మీకు కళాభివందనాలు. మరి ఎంతనా ఈ చక్కని మరి ఆత్మ శాంతి గల మహేష్ పేరు మీద తింటే ఉండదా అని తాగుతుండదా అని వెనకాల ఏడు వేల ముంగట మూడు వేల పక్కన పదివేల గొర్రె కోసుకుంటే ఎవరు చూడరా. ఈ నడింట్లో గొర్రె పోతలు వేసుకొచ్చి నాడి గోసి మరి ఎంత బొట్టు పెట్టి బోనాలు చేసినా ఎవరు చూడరా. సఖీ సర్గముట్టరు ఒగ్గుల జగ్గుల వేరు రాయదచ్చిన వేసి ఎమడార గుళ్ళ అమరజ్యోతులు గానని చక్కని రామకీర్తన చెప్పింది కదా. ఎన్నిసార్లు రామ రామటగా జీవి సర్గముడతాడు. దేవదేవ అంటే దేవలోకం వెళ్ళిపోతాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.